హలో అండి, బాగున్నారు కదండి అందరూ? నేను కూడా చాలా బాగున్నానండి. చూసారండి, ఈరోజు మీకు నేను ఒక మంచి వంటకాన్ని చూపిస్తున్నాను. అంటే చాలామంది ఒకవేళ వండుకుంటే వండుకోవచ్చేలాగా బంగాళదుంప చికెన్ అండి. చాలామంది చికెన్ ఉంటే ఫ్రై చేసుకుంటారు, మరి కూర వండుకుంటారు, ఇంకా రకరకాలుగా వండుకుంటారు. కానీ బహుశా బంగాళదుంప వేసి వండుకోవటం ఎవరో బహుశా చేసి ఉంటారేమోనండి. కానీ మాకు జంగారెడ్డిగూడెం ఏరియాలో ఖచ్చితంగా బంగాళదుంప, శనగపప్పు, చికెను తప్పక వండుకుంటారండి. నేను కూడా ఈరోజు మీకైతే బంగాళదుంప చూడండి, చికెన్ తీసుకున్నాను. బంగాళదుంపలు అది ఆయిల్ అండి ఇది. తర్వాత తీసుకుని టమాటాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, బంగాళదుంప, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా తీసుకున్నాను. దాంట్లోకి మరి కారం, పసుపు, ఉప్పు, కొత్తిమీర, అలాగే గరం మసాలా. చూడండి, పక్కన కసూరి మేతి కూడా ఉందండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ. మీకు తెలుసో లేదో మరి మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీతిగా వండుకుంటారు కదండి, నేను కూడా అలా చేస్తున్నాను. బంగాళదుంపల్లో మంచి పిండి పదార్థాలు ఎక్కువ ఉంటాయి. చిన్నపిల్లలకండి, పెద్దవాళ్ళకండి చాలా మంచి బలం అండి. కాబట్టి తప్పక తినాలి. చికెన్లో చెప్పవసరం లేదు, ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఐరన్ ఎక్కువ లభిస్తుంది, బ్లడ్ బాగా పడుతుందండి చికెన్ వల్ల. మంచి టేస్టీగా కూడా ఉంటుంది చికెన్. చిన్నపిల్లకాని పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తింటారు. నేను కూడా బ్రాయిలర్ చికెన్ తీసుకున్నానండి. చూడండి, దాంట్లో కొంచెం బిర్యానీ ఆకులు, మరి అలాగే స్టార్ పువ్వు, అలాగే మరి ఇంకా రెండు లవంగాలు, అలాగే మసాలా పెద్దగా వేసుకోని కూరలు మేము వేసుకోకపోయినా బాగుంటుంది. ఎందుకంటే మేము కారంలో మసాలా పెట్టి ఆడించుకుంటాం కాబట్టి. నాకు కారం వీడియోలు కావాలంటే చూడండి, పాత వీడియోలో చూడొచ్చు మీరు. మేము మసాలా వేసి కారం ఆడించుకుంటాం కాబట్టి నాన్ వెజ్లో కొద్ది కొద్దిగా మసాలా వేసుకుంటాం, పెద్దగా వేయమండి. అయినా సరే చాలా బాగుంటుందండి కూర. బిర్యానీ ఆకు, లవంగాలు, అలాగే యాలకులు, దాల్చిన చెక్క, ఒక 2 స్టార్ ఫ్లవర్ రెమ్మలు వేసానండి. అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలండి ఎర్రగాను. మీరు ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, చికెన్ కూర ఎప్పుడు వండుకున్నా సరే ఉల్లిపాయలు మన బిర్యానీలోకి ఎలా అయితే వేయించుకుంటామో అలా ఎర్రగా వేయించుకోవాలండి. అప్పుడే ఆ చికెన్ కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అది పెద్ద మసాలా ఏమి వేయవసరం లేదండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకుని ఉల్లిపాయలు ఎర్రగా వేయించుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ మసాలాలు తినేసేసి అలసర్లు అయ్యి వచ్చేలాగా చేసుకుని తినకూడదండి. తక్కువ మసాలా తినాలండి ఎప్పుడు కూడా. మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఏదో అయితే తప్ప ప్రత్యేకించి స్పెషల్ పలావ్ కానీ బిర్యానీ కానీ బగారా రైస్ ఇలాంటి వాటిలో మాత్రం వేసుకోవచ్చు. కానీ అలా కర్రీస్ అన్నింటిలో కూడా ఎక్కువ మసాలా తినకూడదండి. చూసారండి, ఎగ్ బంగాళాదుంప ముక్కలు చక్కగా తీసుకున్నాను. అవి మెత్తగా కొంచెం మగ్గిందాకా వేయించుకోవాలి. దాంట్లో ఇప్పుడైతే ప్రస్తుతానికి ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి. చూడండి, పక్కన గరం మసాలా పొడి కూడా ఉంది. అదే ధనియాలు, జీలకర్ర, కొంచెం చెక్క మొగ్గైన నేను కొంచెం వేయించి మిక్సీ పట్టేసి ఉంచుకుంటానండి. ఆ పొడి వేసుకున్నాం అంతేనండి. ఇంకా తర్వాత ఇంకేం వేసుకోం. తర్వాత కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా తప్పనిసరిగా వేసుకుంటామండి. పుదీనా అయితే ప్రస్తుతానికి అందుబాటులో లేదు, వేసుకోవట్లేదండి. టమాటాలు కూడా వేసుకుంటే కూర గ్రేవీతో చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదైనటువంటి ఈ బంగాళాదుంపలో చికెను మీరు కూడా తప్పనిసరిగా, అందులో ఈ శీతాకాలం మనకి మన శరీరంలో ఎక్కువ ఉష్ణం కావాలి కాబట్టి ఇటువంటి కర్రీస్ మనం వండుకు తినడం వల్ల మనకి ఫ్యాట్స్ బాగా తయారయ్యి మన శరీరంలో వేడి ఎక్కువ ఉంటుందండి. చాలా పెరుగు కూడా వేసుకోవాలండి. చికెన్ అంటేనే తప్పనిసరిగా కొంచెం కర్రీలో మేము 2 స్పూన్లైనా 3 స్పూన్లు పెరుగు వేసుకుంటామండి. ఆ పెరుగుతోటి మసాలా వేగేలాగా వేయించుకోవాలి. అప్పుడు చక్క మసాలా అంతా బాగా వేగి పక్కలమాట నూనె బాగా తేలుతుందండి. అలా తేలితే కనుక ఆ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. మీరు కూడా ఈసారి పెరుగు వేసుకోండి. చాలామంది వేస్తారు, ఒకళ్ళు ఎవరైనా వేసుకునే వాళ్ళు అయితే కనుక చెప్తున్నానండి వాళ్ళ కొరకు. కర్రీలో తప్పనిసరిగా పెరుగు వేసుకోవాలండి. చికెనులో పెరుగేసి వండుకోవాలి తప్పనిసరిగా. ఇంకా మిగిలిన నీటిలో అక్కర్లేదు, చేపలు ఇలాంటి అవసరం లేదు కానండి, చికెన్లో వేసుకోవాలండి. చూసారండి చికెను పీసులు చూడండి, అవి దాంట్లో కూడా వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత కొద్దిసేపు, ఎక్కువసేపు ఉడకనీయకూడదండి. బ్రాయిలర్ కదా, తొందరగా మెత్తగా ఉడికిపోయి చిమిడిపోయినట్టు అయిపోతుంది మాంసం కూడా, ముక్క బాగా మెత్తబడిపోతుంది. అదే లేయర్ అయితే కనుక తప్పనిసరిగా కుక్కర్లో వండుతామండి మేము. అది కూడా కుక్కర్లో వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువ విజిల్స్ పెట్టుకుని వేయించుకుంటే చాలా బాగుంటుందండి. ఈ బ్రాయిలర్ అనగానే మనం ఇలా వెంటనే డైరెక్ట్గా మనం ఇలాగా కూర వండుకునేటటువంటి పాత్రలో వండేసుకోవాలండి. ఎక్కువ ఉడికించకూడదు. ఉడికిస్తే కనుక చిమిడిపోయినట్లయితే ముక్క తొందరగా మెత్తబడిపోతుంది, తింటాక అంత బాగుండదు. చూసారండి, అన్నీ కూడా వేసేసుకున్నాం. అందులోనూ ఎంతో రుచికరమైనటువంటి ఈ చికెన్ పొటాటో ఈ కర్రీ మీరు కూడా తయారు చేసి తినండి. అందరూ కూడా ఇష్టంగా తింటారండి. చిన్న పిల్ల కానించి పెద్దవాళ్ళ దాకా బాగా ఇష్టంగా తింటారు. తగినంత వాటర్ పోసుకోవాలండి, ఎందుకంటే ఉడకాలి కదండి మరి చికెను, బంగాళాదుంపలు కూడా ఉడకాలి కదా. కొంతమంది బంగాళాదుంపలు ఉడకబెట్టేసుకుని పొట్టు తీసుకుని ముక్కలుగా తీసుకుంటారు. నేనైతే అలా వేయలేదండి. బంగాళాదుంపలు కొంచెం అటు ఇటు పొట్టు తీసేసుకున్నామండి. ఇదివరకు అయితే ఏం చేసేవారండి, బంగాళాదుంపలు పొట్టు కూడా తీయకుండా శుభ్రంగా కడిగేసి పొడవుగా చందమామలాగా ముక్కలు కోసుకుని ఆ పొట్టుతోటి వేసేసుకునేవారు. అప్పుడు తినేటప్పుడు ఆ పొట్టుని ఇలా తీసేసుకుని తినేవారు. అది ఎంత ఆరోగ్యానికి మంచిదండి. బంగాళాదుంప పొట్టులోను మనకి చాలా మంచి పోషకాలు ఉంటాయండి. అది జుట్టు బాగా ఎదగటానికి కూడా పనిచేస్తుందండి పొట్టు. చాలామంది పొట్టుని రుబ్బి తలకు కూడా పెట్టుకుంటారండి, మీకు తెలుసో లేదు కానీ. పొట్టు ఉంటుంది కదా, దాన్ని తీసేసి పచ్చిది మెత్తగా రుబ్బేసి లేకపోతే ఉడికించి దాన్ని తలకు పెట్టుకుని తలస్నానం చేస్తే కనుక జుట్టు బాగా పొడవుగా నల్లగా పెరుగుతుందండి. జుట్టు నల్లగా రావటం కొరకు ఈ బంగాళదుంప పొట్టు బాగా పనిచేస్తాయి. మీరు కూడా ఈసారి ఈ టిప్పు పాటించండి అవసరమైతే. కావాల్సినంత వాటర్ పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత బంగాళదుంప బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత చికెన్ కూడా ఉడికిపోతే దాంట్లోకి మనం ఇష్టమైతే కనుక మళ్ళీ ఒకసారి ధనియాల పొడి వేసుకోవచ్చు. ఇందాక వేసేసిన కాబట్టి అవసరం లేదు. కొత్తిమీర మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల కర్రీస్ ఎంతో రుచిగాను మంచి సువాసనతో చాలా అంటే చాలా బాగుంటాయండి. కొత్తిమీర కూడా ఎక్కువ వాడటం వల్ల మనకి చాలా మంచిదండి ఆరోగ్యానికి. అంచేత మరి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మరి వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈవెన్ తింటా మనకందరికి ఇష్టమైన కర్రీ కదండి, తప్పనిసరిగా నచ్చుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుతారు. మీకు కూడా నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నా ఛానల్ సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఒకవేళ మీకు నచ్చకపోయినా వాళ్ళకి నచ్చుద్ది కదండి. అంచేత ఎవరికైనా సరే షేర్ చేయండి, మీ బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ తప్పనిసరిగా షేర్ చేయండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో వండుకుంటారు, ఆ వంటకాలు వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదండి. నాకు వచ్చిన స్టైల్లో నేను వండాను, చూసారా. మీకు నచ్చితే తప్పనిసరిగా షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి పక్కలమ్మట ఆయిల్ ఎలా తేలిపోతుందో, అలా ఎప్పుడైతే తేలిపోతుందో ఆ కర్రీ తయారైపోయినట్టు అనమాట. చికెన్ ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయినాయి, బంగాళాదుంప కూడా బాగా ఉడికిపోయిందండి. అలా తీసుకుని చక్కగా మనం వేడి అన్నంలో వేసి తింటే చాలా బాగుంటుందండి. బిర్యానీలు పలావ్లో కూడా ఇలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా బాగుంది కదండి కూర, చూస్తుంటేనే ఎంతో రుచిగా కనపడుతుంది. మంచి సువాసన వస్తుందండి కూర. మరి మీరు దూరంగా వాసన అయితే మీకు తెలియదు కానీ చక్కని వాసన వస్తుంది. చాలా బాగుందండి కూర. ఉంటానండి మరి, మళ్ళీ ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు బాయ్ అండి. Thanks for watching. మరేనండి, ఇది రాగి ముద్దలో కూడా చాలా బాగుంటుందండి. ఇలా కర్రీ రాగి ముద్దలో కూడా ఎంతో అంటే ఎంతో టేస్టీగా ఉంటుంది, మర్చిపోకండి.